హాయ్ అండి, ఈ వీడియో వచ్చేసి రాఖీ సెలబ్రేషన్. ఇది ఈ సెలబ్రేషన్ వచ్చేసి వరలక్ష్మి వ్రతం మరుసటి రోజే అండి. నేను ఇంట్లో పనులన్నీ చేసుకొని అమ్మవారును యథాస్థానానికి ఉంచేసి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈ రాఖీ సెలబ్రేషన్ అనేది చేసుకున్నాను హడావిడిగా. అవి మా బాపుకు ఒక రాఖీ కట్టడానికి వెళ్ళాను. బాపు అంటున్నావేంటి అని అనుకోకండి, నేను మా డాడీని ఎప్పుడు బాపు అనే ఎక్కువ పిలుస్తాను, డాడీ అనేది తక్కువ పిలుస్తాను. నాకు ఇద్దరు అబ్బాయిలు, నాకు అమ్మాయి లేదండి. మా చెల్లెలు కూతురు మా అబ్బాయిలకు రాఖీ కట్టి మళ్ళీ అన్నయ్యకు కడుతుంది. కానీ ఇంట్లో ఖచ్చితంగా ఆడపిల్ల ఉండాలండి. ఇంటికి ఆడపిల్ల మహాలక్ష్మి లాగా కళ ఉంటుంది. మహాలక్ష్మి ఉన్నట్టు ఇంట్లో ఆడపిల్ల ఉంటే మా పిల్లలకు మా చెల్లెల కూతురు రాఖీ కట్టేసి స్వీట్ పెట్టేసి హారతి కూడా ఇచ్చేసింది. ఇలానే ఎప్పుడు సెలబ్రేషన్ చేసుకుంటాము మేము. మా తెలంగాణలో రాఖీ అనేది అన్నదమ్ములు లేనప్పుడు బాపుకే కడతాము, అంటే డాడీకే కడతాను. నేను మా డాడీకి కట్టడానికే వెళ్ళాను రాఖీ. మాకు అన్నదమ్ములు లేరండి. మా మమ్మీకి మా సిస్టరు నేనే. మాకు అన్నదమ్ములు లేరండి. ఇలాంటప్పుడే అన్నదమ్ములు అనేది లోటు అనేది తెలుస్తుంది. మాకు ఒక అన్నయ్యనో తమ్ముడో ఉంటే బాగుండేది అని అనిపిస్తుంది. రక్త సంబంధం కదా, అట్లనే అనిపిస్తుంది. రాఖీ సెలబ్రేషన్ అంటేనే అన్నా చెల్లెలు, అక్క తమ్ముళ్ళు ఇలాంటియే కదండి. అప్పుడే కదండి రక్త సంబంధాలు అనేటివి చాలా అనిపిస్తాయి. నేను మా బాపుకు కట్టేశాను. మా సిస్టర్ వచ్చేసి మా బాపుకు కూడా కట్టేసింది. మా తెలంగాణలో రాఖీ అంటే బాపు కడతాము, అమ్మ మమ్మీకి కడతాము, అక్క చెల్లెళ్ళం కట్టుకుంటాము. నేను మా మమ్మీకి కూడా కట్టాను. తర్వాత మా సిస్టర్ నాకు కట్టింది, మా సిస్టర్కి నేను కట్టాను. మేము ఇలానే సెలబ్రేషన్ చేసుకుంటాము. మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా వీడియో మీకు ఎంతో కొంత నచ్చి ఉంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మన ఛానల్ని ఇప్పుడు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. మరొక మంచి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుస్తా. Take care. Thank you for watching.